హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి semiya upma ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఉప్మా ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అవే స్టెప్స్ ఇక్కడ యూస్ చేయాలి, అంతే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ semiya upma సింపుల్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు. జీరా ఆవాలు చిటపటలాడాక పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న వన్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ పచ్చి బఠానీ తీసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. Next one cup of carrot. Next కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ కొత్తిమీర తీసుకోవాలి. మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. నెక్స్ట్ లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇది ఇగ్నోర్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్తో టెన్ కప్స్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న బౌల్తో అయినా మెజర్ చేసి తీసుకోండి. వాటర్ వేసాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటర్ని మరగనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక చూడండి, మనకి ఇక్కడ వాటర్ చాలా బాగా మరుగుతున్నాయి. సో ఇప్పుడు మనం సేమియాని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఏ కప్తో అయితే వాటర్ని తీసుకున్నానో సేమ్ అదే కప్తో ఫైవ్ కప్స్ ఆఫ్ సేమియాని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను టెన్ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను కాబట్టి ఫైవ్ కప్స్ ఆఫ్ semiya తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా వాటర్ ఇంకా సేమియాని తీసుకోండి. మీకు semiya upma పొడి పొడిగా కావాలనుకుంటే ఎగ్జాక్ట్గా వాటర్ని మెజర్ చేసి తీసుకోండి, లేదా కాస్త వాటర్గా కావాలనుకుంటే ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సేమియా ఉప్మాపై మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి కాస్త వాటర్ వాటర్గా ఉంది. నెక్స్ట్ ఇక నేను half of the lemon drops వేసుకుంటున్నాను. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే semiya upma రెడీ అయిపోయినట్టే. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.